సోదరులారా, 5 నెలల క్రితం జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో 10 సంవత్సరాల పాటు పరిపాలన చేసి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చి ఈ తెలంగాణ ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి చేసి అన్ని వర్గాలకు సంక్షేమ ఫలాలు అందించిన కేసీఆర్ గారిని 10 సంవత్సరాల మీ ప్రాంత అభివృద్ధికి తను ఉండి అభివృద్ధి చేసినటువంటి శాసనసభ్యురాలు సునీతమ్మ గారు మళ్ళీ ఎన్నికలు వస్తే మరి ఏం ఆశ చూపిండో కానీ ఆయన చెప్పిన ఆశల కన్నా కూడా పదంతల ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసిండు కేసీఆర్ గారు. ఇవాళ తెలంగాణ ప్రాంతంలోనే ఒక ఆధ్యాత్మికంగా యాదాద్రి టెంపుల్ను రెండో తిరుపతి లాగా అభివృద్ధి చేసిండు. ఈనాడు ఆ యాదాద్రి టెంపుల్ను అభివృద్ధి చేసినాక ఎంత మంచి రోడ్లు వచ్చినాయి, ఎంత అభివృద్ధి జరిగింది, ఎంత భూముల విలువలు పెరిగినాయి, రైతులు ఎంత సుభిక్షంగుర్రో ఒకసారి ఆలోచించాలి. కానీ మరి ఏదో ఆశపడు అన్ని డబల్ డబల్ అమలు కాని హామీలు ఇచ్చిండు. వెనకడికి సామెత చెప్పేది ఇయ్యజాల నోడు మరో పోగెత్తు అని మా గొల్ల కుర్మోళ్ళు అనుకునేది ఆడాడ. అంటే ఆడికి ఇచ్చేది లేదు, పీకేది లేదు, అన్ని మాటలు చెప్తే ప్రజలందరూ నమ్మిర్రు, నమ్మి ఓట్లేసిర్రు. కానీ 15,000 రైతు బంధు వేస్తామన్నాడు, డిసెంబర్ 9 నాడు అన్నాడు. కేసీఆర్ గారు అసెంబ్లీ ఎన్నికల ముందే రైతు బంధు కోసం 7,500 కోట్లను ప్రభుత్వ ఖజానాలోంచి రైతులకు వేయమంటే ఆనాడు ఎన్నికల కమిషన్ ఆంక్షలు విధించి హరీష్ రావు గారు ఎన్నికల ప్రచారంలో చెప్పిండని కంప్లైంట్ చేసి ఆపించిన విషయం మీ అందరికీ తెలుసు. ఆ 7,500ను ఏదో గర్జు గంగ దాటిన దాకా గంగమ్మ, గంగ దాటంగానే పింగమ్మ అన్నట్టు ఎన్నికలు అయిపోగానే మరి ఆ 7,500 కోట్లు రైతులకు వెయ్యాలనా వద్దా? వెయ్యాలనా వద్దా? మరి అవి రైతులకు వేయకుండా ఖమ్మం జిల్లాకు చెందిన మంత్రి కొన్ని, ఈ జిల్లాకు చెందిన ఎమ్మెల్యే ఇప్పుడు నేను ఇన్ఛార్జి నన్ను తిరుగుతూ ఉండ ఆయన సీఎం కొన్ని అన్ని వంచుకొని కమిషన్లకు రైతుల నోట్ల మన్ను కొట్టి వాళ్ళ కడుపులు నింపుకున్న మాట వాస్తవం. వేయలేదు. 4,000 వృద్ధులకు పెన్షన్ అన్నాడు, అది ఇయ్యలేదు. అసలు ఇచ్చే 2,000 ఏమో నాకు కొట్టేసిండు ఒక నెల. 2 లక్షల రుణమాఫీ అన్నాడు, చెయ్యలేదు. ఏమనుకుండంటే ఇక నేను ముఖ్యమంత్రిని అయిపోయినా, నేను ఎవరు చేస్తేంది, పథకాలు ఉంటేంది లేకపోతేంది, అప్పుడే ఆడాడ మాటలు మాట్లాడిండు. ఒక మంత్రి ఏమో రైతు బంధు అడిగితే చెప్పుతో కొడతా అన్నాడు.
ఒక మంత్రి ఏమో మేము ఏ హామీలు ఇవ్వలేదు, ఇచ్చినవన్నీ చెయ్యాలనా అని ముఖ్యమంత్రి అన్నాడు. కానీ ఆ ముఖ్యమంత్రికి తెలియలే, పార్లమెంట్ ఎన్నికలు రాగానే ఇక నాకు ప్రజలు కర్రు కాల్చి వాత పెడతారు అనే భయంతో నిన్ననో మొన్ననో కేసీఆర్ గారు కూడా బయటికి వెళ్ళిర్రు, రైతుల దగ్గరికి వెళ్ళిండు. బ్రహ్మరథం పడతా ఉర్రు ప్రజలు, సార్ నిన్ను బోడగొట్టుకొని మేము ఒక తప్పు చేసినామేమో అనే ఆలోచన ప్రజలు చేస్తూ ఉంటే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ పోతే లాగులు దడిసి ఇవాళ ముఖ్యమంత్రి రైతు బంధు వేసిండు. ముఖ్యమంత్రిని మనం ఒకటి అడగాలి, రైతు బంధు 15,000 వేస్తున్నావు నీ నోరుతోటే అన్నావు, అన్నాడా అని లేదా టీవీలల్లో? మరి ఆ 15,000 వేయకుండా ఇదే 10,000 కేసీఆర్ గారు ఇచ్చిన 10,000 వేసిండు. మరి వృద్ధులకు 4,000 అన్నావు, ఎక్కడ నన్ను ఇచ్చినావా? రైతులకు 2 లక్షల రుణమాఫీ అన్నావు, ఇచ్చినవా? మహిళలకు 2,500 అన్నావు, ఇచ్చినవా? ఏ ఇయ్యలే. ఈ ఎన్నికలు రాగానే భయం పుట్టుకొని ఏదో ఒకటి చేసిండు. కానీ ఈ బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష పాత్ర మీరు అప్పగించారు, ప్రజలు తీర్పిచ్చారు. తప్పకుండా ప్రజల పక్షాన ఉండి ప్రభుత్వాన్ని మెడలు వంచి ఇచ్చిన మాటను అమలు చేపించే బాధ్యత బీఆర్ఎస్ పార్టీ పైన ఉంది. ఆ బీఆర్ఎస్ పార్టీ పైన ఉన్నందుకు ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వస్తే కేసీఆర్ గారు రాష్ట్రంలో 17 మంది ఎంపీలుంటే 5 రిజర్వేషన్ పోను, 12 ఎంపీలుంటే 12 ఇట్లా 6గురికి ఇచ్చిండు. ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్న గొల్ల కుర్మలకు కాంగ్రెస్ పార్టీ ఒక టికెట్ ఇయ్యలే, గౌడ సోదరులకు ఒక టికెట్ ఇయ్యలే, 80 లక్షల మంది ఉన్న మాదిగలకు కూడా ఒక టికెట్ ఇయ్యనటువంటి పరిస్థితి మీకు అందరికీ తెలుసు. ఇవాళ 6 సీట్లు బడుగు బలహీన వర్గాలకు ఇచ్చి అభివృద్ధి సంక్షేమంతో పాటు బడుగు బలహీన వర్గాలను కూడా రాజకీయంగా బలోపేతం చేయాలనే ఆకాంక్షతో కేసీఆర్ గారు బీసీలకు ఎంపీ టికెట్లు ఇచ్చిండు. అందులో భాగంగానే నాకు ఒక గొల్ల కుర్మ సామాజిక వర్గానికి చెందిన నాకు కూడా ఒక ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు చరిత్రలో ఈ తెలంగాణ చరిత్రలో ఏ రాజకీయ పార్టీ కూడా ఒక గొల్ల కుర్మకు ఎంపీ టికెట్ ఇచ్చిన దాఖలా లేదు కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇవాళ కేసీఆర్ గారు దయదలిచి ఒక ఈ బడుగు బలహీన వర్గాల రాజకీయంగా పటిష్టం చేయాలనే సంకల్పంతో టికెట్ ఇస్తే గెలిపించుకునే బాధ్యత కూడా మీ అందరిపైన ఉంది అని నేను మనవి చేస్తా ఉన్నా. ఇవాళ బడుగు బలహీన వర్గాల ప్రతినిధిగా ఈ అధికార పార్టీ కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి పనిచేపియడానికి నాకు ఒక అవకాశం మీరు కల్పించాలి. ఇవాళ మీరు ఎంపీగా గెలిపిస్తే ఈ ఎన్నికలు సెమీఫైనల్. ఈయన గ్రామంలో రేపు 100 ఓట్లు ఎక్కువ పడితే రేపు ఆయన గ్రామానికి సర్పంచ్ అంటారు. ఈయన గ్రామంలో 200 ఓట్లు ఎక్కువ పడితే ఆయన ఈ గ్రామానికి ఎంపీటీసీ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ ఎంపీ ఎన్నిక మీ అందరి రాజకీయ భవిష్యత్తుకు కూడా ఇమిడి ఉందనే మాట మీతో మనవి చేస్తా ఉన్నాను. సోదరులారా, రైతు బంధు కానీ ఓల్డేజ్ పెన్షన్ కానీ ఉంచునో ఉంచకపోవునో ఆ దుర్మార్గుడు. ఇవాళ అదే కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వాళ్ళని విడిచిపెట్టి అందరినీ దొంగలకు టికెట్లు ఇచ్చిండు. ఆ పార్టీ ఈ పార్టీ మారి మన పార్టీలకు వెళ్ళి కూడా పోయిన దొంగలకు టికెట్లు ఇచ్చిండు. కానీ కాంగ్రెస్ కార్యకర్తలు కూడా కాంగ్రెస్ అభ్యర్థిని కర్రు కాల్చి వాత పెట్టడానికి సిద్ధంగా ఉర్రు. మేము 10 ఏళ్ళు కష్టకాలంలో పార్టీకి పనిచేస్తే ఇలాంటి దొంగలకు తెచ్చి టికెట్లు ఇస్తావా ముఖ్యమంత్రి అన్నారు. కానీ మరి అధికారంలో ఉండు అనే ధైర్యం చెయ్యరు. కానీ పరదాసాటుకు పోయినాక ఆయన పని పక్కా చేస్తారు కాంగ్రెస్ కార్యకర్తలు కూడా. నేను మీతో మనవి చేస్తూ ఉన్నాను. ఆ పార్టీకి వెళ్ళి ఈ పార్టీకి పోయిన వాళ్ళు ఈ రాష్ట్రంలో కొంతమంది ఉంటారు, ఈ తాల్నా కొడుకులు, వాళ్ళకేం పని ఉండదు. నిజానికి మీలాగా వాళ్ళు కూడా కష్టపడ్డ కాంగ్రెస్ కార్యకర్తలు ఉంటారు. 10 ఏళ్ళు తిప్పలవాడి పార్టీని అధికారంలోకి తెచ్చారు. ఎంపీ ఎమ్మెల్యేనో కార్పొరేషన్ చైర్మనో కష్టపడడానికి రావాలన్నా వద్దా చెప్పండి. మరి కొడుకులంతా దొంగ కొడుకులు. ఈడ వరంగల్ కాడవాడు కడియం శ్రీహరి అని ఉండు. ఈ చామల కిరణ్ రెడ్డి అంటే వాడు కూడా ఎన్నడూ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టినోడు కాదు, ఏం కట్టినోడు కాదు. వెనకడికి కాంగ్రెస్ పార్టీలుండి యూత్ కాంగ్రెస్ నుండి ఒక తప్పుడు పని చేస్తే రాహుల్ గాంధీ పదే పార్టీ నుంచి కంప్లీట్ బహిష్కరించిండు. బహిష్కరిస్తే బీజేపీలకు పోయిండు, వైఎస్ఆర్సీపీలకు పోయిండు, తెలుగుదేశంలోకి పోయిండు, చిరంజీవి పార్టీలకు పోయిండు. ఆఖరికి ఈయన పని ఏందా అంటే ఢిల్లీలో ఎయిర్పోర్ట్ కాడ ఎక్కేటోనికి దిగేటోనికి, ఓ ఢిల్లీకి పోయి ఇక్కడ అక్కడ వచ్చేటోళ్ళకు హోటళ్ళ కాడ పక్కలేసుడు ఈయన పని. కానీ మరి ఈయనను రేవంత్ రెడ్డికి కూడా ప్రైవేట్ కార్యక్రమాలు చేస్తాడు. ఆ రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ బలహీన పడ్డది, ఈ రైతుల నోరు వాళ్ళ నోరు ఇళ్ళ నోరు కొట్టిన పైసలు ఢిల్లీకి మోస్తే ఆ ఢిల్లీ వాళ్ళు ఈ పైసల ముఖం చూసి రేవంత్ రెడ్డి ఒత్తిడి తట్టుకోలేక ఇతనికి టికెట్ ఇవ్వడం జరిగింది అనే మాట నీతో మీతో మనవి చేస్తాం. మొన్న మా ఇబ్రాహీంపట్నం ప్రాంతంలో ఆదిపట్ల పోలీస్ స్టేషన్లో కోర్టుకెళ్ళి రెఫర్ అయ్యి కేసు చీటింగ్ కేసు నమోదైన మాట మీరు వాట్సాప్లల్లా టీవీలల్లా చూసిర్రు. వాస్తవమా కాదా ఒకసారి ఆలోచించండి. కానీ ఈ భువనగిరి ప్రాంతంలో 39 మంది నిలబడితే 39 మందిలో ఏమో కానీ ఒక్క చిన్న కేసు కూడా, ఒక్క పిట్టి కేసు కూడా నా మీద లేకుండా ఒక నిజాయితీగా మీ బిడ్డగా మీ ముందుకు వచ్చిన. కాబట్టి సోదరులారా, మీరందరూ నన్ను ఆశీర్వదించాలి. కేసీఆర్ గారి ఆశీర్వచనం, పెద్దల సహకారం, మీ అందరి కష్టం వల్లనే నేను ఎంపీనైతే కానీ నేనేమి మీదకెళ్ళి ఊసిపల్లే. మీరే ఊరు ఊరు, ఇల్లు ఇల్లు, ఓటరు ఓటర్ను కలిసి మా బడుగుల బిడ్డ, మా బడుగుల సోదరులు మీరందరూ ఆశీర్వదించండి అని మీలో ప్రతి ఒక్కరు కూడా ఒక క్యామ మల్లేష్ లాగా మీరే క్యామ మల్లేషలు అనుకొని ప్రతి ఒక్క ఓటర్ను అభ్యర్థిస్తే తప్పకుండా విజయం సాధిస్తుంది. ఇవాళ కొంతమంది పార్టీలు మారుతారు, పోతారు, ఉంటారు. వాళ్ళు ఎసొంటోళ్ళు అంటే పచ్చగున్న దాన తింటారు, ఎచ్చగున్న దానం అంటారు. ఆ కొడుకులు ఇవాళ కాంగ్రెస్లో కుద్దరియాలని పోలే. సునీతకి ఎమ్మెల్యే ఉన్ననాడు ఈడ అదో ఇదో మహేందర్ అన్ననో అక్కనో జోకేది పోయి జగదీష్ అన్ననో జోకి పని చేపించుకునేది. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో రాగానే అలా కాంగ్రెస్ మీద భక్తి కాదు, వినాయకుని భక్తి కాదు, ఉండ్రాళ్ళ భక్తి. కొడుకులకి ఏడ పచ్చగుంటే ఆడ పోతారు. అదే కాదు, మనం వడ్లు అలికే ముందు మండె పోస్తాం, బండె పోసే ముందు వడ్లు నానబోస్తాం. ఆ వడ్లు నానబోస్తే నానబోయంగానే ఆ తెప్పున తాల్ వడ్లు మీదకి తేలుతాయి. ఆ తాలోడ్లు అసొంటి కొడుకులు ఏడ కూడా అవి మొలకెత్తి లేదు, పంట వండేది లేదు. ఏమైనా మీరే ఆ కింద మొలకెత్తే గింజలు, మొలకెత్తే వడ్లు మీరే ఆ తాలుగాళ్ళు ఆడపోయినా పనికిరారు, ఈడపోయినా పనికిరారు. గట్టిగా మీరుండి గట్టిగా బీఆర్ఎస్ పార్టీ విజయం కోసం పనిచేయండి. నా మీద ఇంకో పోటీ చేసే బూర నరసయ్య గౌడ్ గారు పాపం బీఆర్ఎస్ పార్టీలో ఎంపీగా ఉండే, పాపం ఏమీ చేయలే, మంచి డాక్టరు, రాజకీయాలు తెలివై చెప్తే ఈనాడు తనదే తన పట్టుకుంటాడు. నాకు ఇంత రాజకీయ పరిజ్ఞానం ఉన్నా నేను పక్కకు కూర్చుంటే కార్లో ఏదో మాట్లాడితే అక్క చెప్తుంది అది కాదన్నా ఇదన్న. పోతే చైర్మన్ గారు చెప్తారు, భిక్షమన్నా చెప్తారు ఇంత. కానీ బూర నరసయ్యకి చెప్పేటోడు ఎవడు ఉండడు, ఆయన తన్ని అందరు వినాలి. కాబట్టి ఆయన పరిస్థితి అది. ఆయనను కూడా ఏదో ప్లాట్ కబ్జా పెట్టినామని కాంగ్రెస్ వాళ్ళు తీసిర్రు. కాబట్టి నేను వాళ్ళ జోలికి వదలుచుకోలే. ఆయన ఏ పార్టీకి వెళ్ళి పోటీ చేస్తుండంటే భారతీయ జనతా పార్టీ. ఆ సోదరులకి ఇప్పుడు ఏం లేదు. ఏడ నన్ను ఒక రైస్ మిల్ అంతానికి పోతారు, చంద అడుగుతారు 2 సంచుల బియ్యం, దాంట్లో కిలో పసుపు కిలో కుంకుమ కలుపుతారు, నూనె ప్యాకెట్ తెచ్చి కలిపి అక్షంతలు తయారు చేస్తారు. ఆ అక్షంతలు అయోధ్యకి వెళ్ళి తెచ్చినామని అమ్మలక్కల తానికి పోయి అక్షంతలు పట్టుకొని తిరుగుతారు.
మరి వాళ్ళు అయోధ్య రాముని గురించి చెప్తారు కానీ కొడుకులు ఇంట్లో ఉన్న వెంకటేశ్వర స్వామి ఫోటో ఊదిబత్తి కూడా ముట్టియారు. అయోధ్య గురించి చెప్తారు. అసొంటి వాళ్ళు అందులో తిరుగుతారు. శ్రీరామచంద్రుడు మనకు వేరు కాదు. శ్రీరామచంద్రుడు త్రేతాయుగములో పుట్టిన ఒక ఆదర్శ పురుషుడు, భగవంతుడు. మన సెక్యులర్ దేశం, హిందువులు ఉంటారు, ముస్లింలు ఉంటారు, క్రైస్తవులు ఉంటారు. కానీ మన ముత్తాతల కాలం నుండి, మన ఆది మానవులున్న కాలం నుండి శ్రీరామచంద్రుణ్ణి పూజ చేస్తాం. మనకి వాళ్ళే రఘువంశానికి పుట్టిన వాళ్ళు ఏం గారు. అయ్యమ్మ గంజిపోయినోడల్లా బీజేపీ జై భారత్ మాతాకి అంటాడు. భారత్ మాతాకు మేము వ్యతిరేకం ఏం కాదురా బాబు, మేము కూడా భారత మాత బిడ్డలమే, అయ్యమ్మ పుట్టిన మనుషులమే. కాబట్టి అభివృద్ధి వేరు, శ్రీరామచంద్రుడు వేరు. మరి ఇంకొక విషయం, ఇవాళ ఆలేరు నియోజకవర్గంలోనే తెలంగాణ రాష్ట్రంలోనే రెండో తిరుపతిలాగా అభివృద్ధి చేసిండు లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ను కేసీఆర్ గారు. వెనకడికి చాణుక్యులో, చోళులో, కృష్ణదేవరాయలో కట్టిన విధంగా అభివృద్ధి చేసి ఒక్కనాడైనా అక్షంతలో పసుపు కుంకుమ పూజ అని ఏమన్నా ఓట్లకు ఆలోచన చేసిండా కేసీఆర్ గారు? అయోధ్య ఈ లక్ష్మీ నరసింహస్వామి గుడి కట్టించిన నేను ఎమ్మెల్యేగా ఉండంగా అని అక్కగారు ఏమన్నా పో కుంకుమ భరణిలో అక్షంతలో తీసుకొని తిరిగి రా, ఒకసారి ఆలోచించండి. దేవుడు వేరు, రాజకీయాలు వేరు. అభివృద్ధి జరగాలి, సంక్షేమం జరగాలి. ఇవాళ మోడీ గారేలే భారతదేశంలో 140 కోట్ల జనాభా ఉంటే దాదాపు 40 కోట్ల మంది జనాభాకు తినడానికి తిండి లేదు, 40 కోట్ల మంది జనాభాకు కట్టుకోవడానికి బట్టలు లేవు, 25% గ్రామాలకు రోడ్డు సౌకర్యం లేదు, కరెంటు సౌకర్యం లేదు, మంచినీళ్లు లేవు. ఆది మానవుల్లాగా సగం కోతులు సగం మనుషుల్లాగా జీవిస్తా ఉన్నారు కొన్ని రాష్ట్రాలల్లో. అవి విడిచిపెడతారు. భారతీయ జనతా పార్టీ వాళ్ళు సబ్కా సాత్ సబ్కా వికాస్ చెప్తా ఉంటారు. ఇవాళ కేసీఆర్ గారి అభివృద్ధి భారతదేశంలోనే అత్యధికంగా ఒక రోల్ మోడల్గా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దిండు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు గెలిస్తేనే కేంద్ర ప్రభుత్వంలో బీఆర్ఎస్ పార్టీ ఎంపీలకు ఏ ఎజెండా ఉండదు. ఈ ప్రాంత అభివృద్ధి, ఈ ప్రాంత ప్రజల సంక్షేమం పట్టుంటది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు గెలిస్తేనే పార్లమెంటులో పోయి కొట్లాడతారు, పార్లమెంటులో పోయి నిలదీస్తారు, రాష్ట్ర ప్రభుత్వాన్ని కేసీఆర్ గారి నాయకత్వంలో నిలదీస్తారు. నేను కూడా మీరందరూ ఆశీర్వదించి తోలిస్తే నేను కూడా ఒక ఎంపీగా అయితే మీలో ఒకడిగా నేను మీ స్థాయి నుండి ఈ స్థాయికి వచ్చినోనే కానీ నేను నా తాతనో నా అయ్యనో మంత్రో ఎమ్మెల్యేనో కాడు. మా నాయన కూడా ఒక గొర్రె కాసుకునే గొర్రెల కాపరి. చదువుకున్నాను, పెద్దోళ్ళ తాన నేర్చుకున్నాను, ఈ స్థాయికి వచ్చిన.
మీరందరూ కూడా తప్పకుండా ఆశీర్వదిస్తే మీలో ఒక్కడిగా ఉండి మీ అందరికీ తోడు నీడగా ఉండి ఒక ధైర్యం ఇవ్వడానికి నాకు ఒక అవకాశం వస్తుంది, ఒక అధికార హోదా వస్తుంది అనే విషయాన్ని మీతో మనవి చేస్తా ఉన్నా. కాబట్టి సోదరులారా, వాళ్ళ గవర్నమెంట్ ఉన్నా, వాళ్ళ ఎమ్మెల్యేలు ఉన్నా, వాళ్ళ మంత్రులున్నా నేనేమి భయపడే రకం కాదు. నేనేదో చదువు చెప్పే పంతులు కొడుకుని కాదు. నేను కూడా గొల్ల కుర్మ సామాజిక వర్గంకి వెళ్ళి వచ్చి రాళ్లతో కొట్లాడినాం, కట్టెలతో కొట్లాడినాం, అన్నీ నాకు తెలుసు. నేను ఎవ్వనికి కూడా భయపడా. ఇప్పుడు మంత్రులుగా ఎమ్మెల్యేలుగా చెలామనేటోళ్ళు నాకన్నా పెద్ద పోటుగాళ్ళేం గారు, వాళ్ళకన్నా మొదలే నేను రాజకీయాలలో ఉన్నమాట మీతో మనవి చేస్తా ఉన్నా. కాబట్టి ఒక నీతిగా ఒక నీతివంతమైన జీవితం నాకుంది, పెద్దలకు మర్యాద ఇచ్చే గుణం ఉంది నాకు. కాబట్టి మీ అందరికీ సేవ చేసే భాగ్యం నాకు కల్పించాలని ఈ అవకాశం ఒక్కనాడు జార విరుచుకున్న 5 ఏళ్ళ దాకా మనం ఒక ఆలోచించాల్సిన వస్తుంది. నేను ఎంపీనైనా మా మల్లేశ ఎంపీ అయిందనే ధైర్యం మీకుంటది. మా మల్లేశ ఎంపీ అయిండు.